బైబిల్ గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు పేరే హిజ్కియా. చప్పట్లు కొట్టండి. ఈ మాట చెప్పి నేను క్లోజ్ చేసేస్తా. వచ్చే ఆదివారం ఇంకా రెండు నేను పూర్తి చేస్తా, చూద్దాం. ఆయన పేరు హిజ్కియా. తాను ఒక వింతైన కార్యం తన జీవితంలో దేవుడు చేసినాడు. ఎలాంటి వింతైన కార్యం అంటే, తన పరిపాలనలో ఉన్నప్పుడు అష్షూరు రాజు వచ్చి, హిజ్కియా నువ్వు చాలా రెచ్చిపోతున్నావట, ఏం సంగతి? ఇదిగో రేపటి దినమున నేను యుద్ధానికి రాబోతున్నాను, నిన్ను బానిసగా తీసుకొని వెళ్ళిపోతాను, నీ ప్రజలనంత బానిసలుగా తీసుకొని వెళ్ళిపోతాను. నువ్వు యెహోవా దేవుడు యెహోవా దేవుడు అంటున్నావు చూడు, నిన్ను ఏ దేవుడు రక్షిస్తాడో చూస్తా కదా అని ఎంత నీచంగా లెటర్స్ రాసి పంపుతూ ఉన్నాడు. దేవుణ్ణి అవమానపరుస్తున్నాడు ఈ హిజ్కియాని చిన్న చూపు చూస్తూ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉంటే తట్టుకోలేకపోతుంది. అక్కడ యుద్ధం చూస్తే, ఆయన సైన్యం చూస్తే చాలా కొద్దిగా ఉంది, చాలా బలహీనులు. ఆ అష్షూరు రాజు సైన్యము చాలా చాలా పవర్ఫుల్ సైన్యం. దానిని చూసి రెచ్చిపోయి లెటర్ల మీద లెటర్లు రాసి పంపుతూ ఉన్నాడు. దినదినము క్షీణించిపోతూ క్షీణించిపోతూ ఉన్నాడు హిజ్కియా. చివరికి తాను రాసిన లెటర్లు తీసుకొని వెళ్ళి ఎక్కడ అడుగు పెట్టిండంటే మందిరంలో అడుగు పెట్టినాడు. గట్టిగా చప్పట్లు కొడదాం, గట్టిగా. మందిరంలో అడుగు పెట్టినాడు. రామ లక్షాందియాల ఆ మందిరములో అడుగుపెట్టి.